పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం మోగల్లు గ్రామ పంచాయతీ గుత్తులవారిపాలెం కొత్త కాలనీలో గోస్తాని నది వరద ముంపునకు గురై వరద బాధితులను ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పరామర్శించారు. బాధితులకు ప్రభుత్వం తరపున నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొన్న వచ్చిన వరదల్లో నష్టపోయిన బాధితుల కుటుంబాలకు ప్రభుత్వం తరపున 25 కిలోల బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు, దాంతోపాటు 3,000 రూపాయల ఆర్థిక సాయం అందించడానికి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న బాధితులందరికీ కూడా మొన్న అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ అన్నమాట ప్రకారం ఇప్పుడు అందరికీ కొన్ని చోట్ల ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇక్కడ ఇంకా వరద కాస్త తగ్గుముఖం పట్టిన తర్వాత ఈరోజు ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో అందరికీ కూడా ప్రభుత్వ సాయం అందజేయడం జరుగుతుంది. అలాగే ఎంత పర్సంటేజ్ సుమారు ఇక్కడ ఒక 10%, 7.5 నుంచి 10% మధ్యన నారుమళ్ళు కూడా దెబ్బతిన్నాయి. దానికి షార్టర్ డ్యూరేషన్ విత్తనాలను కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంటు సప్లై చేయటం స్టార్ట్ అవుతుంది. ఏ 30 రోజుల సమయాన్ని పోగొట్టుకున్నారో ఆ 30 రోజులు కవర్ అయ్యేలాగా ఆ షార్ట్ డ్యూరేషన్ విత్తనాలతో దాన్ని కూడా రికవర్ చేయటం జరుగుతుంది.